కరీంనగర్ కార్పొరేషన్లో అత్యంత అవినీతి జరుగుతుందని, అవినీతిని కడిగేందుకు కాంగ్రెస్ కార్యాచరణ తీసుకుంటుందన్నారు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి వెల్చల్ల రాజేంద్రరావు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన మేయర్ సునీల్ రావును టార్గెట్ చేస్తూ విమర్శలు చేశారు. మేయర్ సునీల్ రావును అవినీతి అనకుండా సునీల్ రావు అని అనుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఇక కరీంనగర్ మున్సిపాలిటీలో అసౌకర్యాలు, అవినీతిని తెలుసుకునేందుకు త్వరలో గుడ్ మార్నింగ్ కరీంనగర్ పేరుతో వాడవాడ తిరుగుతానని స్పష్టం చేశారు. అయితే వచ్చే ఎన్నికల్లో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామన్న రాజేందర్రావు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న అవకతవకలపై మాజీ మేయర్ రవీందర్ సింగ్ చేసిన ఫిర్యాదుపై కూడా విచారణ జరిపిస్తామన్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ పనులతో పాటు ఇంటి నిర్మాణ అనుమతుల్లో జరిగిన అక్రమాలు, భూ కబ్జా వ్యవహారాలపై దర్యాప్తు చేయిస్తామన్నారు. కరీంనగర్ సమస్యలపై ప్రతి నెల రెండు రోజులు ఢిల్లీ వెళ్లి విన్నవిస్తానని, అవి పరిష్కరించేలా బండి సంజయ్పై ఒత్తిడి తెస్తానన్నారు. పరిష్కరిస్తే దండలేసి సన్మానం చేస్తానన్న రాజేందర్రావు. గత ఐదేళ్లు కుంభకర్ణుడిలా నిద్రపోయిన bandi sanjay ఇప్పుడైనా పనిచేయాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ పేరును అంబేద్కర్ నగర్గా మార్చాలని కోరారు.
కరీంనగర్ కార్పొరేషన్లో అత్యంత దుర్మార్గమైన అవినీతి జరుగుతూ ఉన్నది. దీన్ని reform Karimnagar corporation, cleanup Karimnagar corporation campaign take up చేసి ఈ అవినీతిని కడిగివేయడం మా ధ్యేయం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. మా తండ్రి జగపతిరావు గారికి ఒక మంచి మిత్రుడు ప్రభాకర్ అని పోయెటు, రైటర్. ఆయన గత నాలుగు రోజులుగా నేను ఇక్కడ ఉంటే ఒక పుస్తకంలో మా తండ్రి గారి విషయం రాసినాను. ఆ పుస్తకం లాంచ్ మీ పెద్దనాన్న కొండలరావు గారి పేరు, జగపతిరావు గారి పేరు రాసినాను. వాళ్ళు నాకు అత్యంత మిత్రులు. ఆ పుస్తకం లాంచ్ హైదరాబాద్లో చేస్తున్నాను, మీరు కూడా రావాలి అని అడగడం జరిగింది. సో ఆయనతో పాటు బ్రేక్ఫాస్ట్ చేసినాను. ఆయన కరీంనగర్ కార్పొరేషన్లో జరిగే అవినీతి గురించి మాట్లాడుతూ నేను ఆయనను అడిగినాను, చాలా ఎక్కువ అవినీతి మయమైపోయింది అని మాట్లాడినాడు. మరి ఈ అవినీతికి ఎవరు అసలు మూలం ఏంటిది అని అడిగినా, అంటే మీకు తెలియదా, మీకు తెలిసే ఉంటుంది కదా అని చెప్పడం జరిగింది. లేదు, మీ నోటి నుంచి చెప్పండి ఎవరు అంటే ఏ సునీల్ రావు అని చెప్పిండు. ఏ సునీల్ రావు కాదు కదా, ఆయన పేరు వై. సునీల్ రావు కదా, యాదగిరి సునీల్ రావు అని నేను అన్నా.